ప్లాకులను సింగరేణికే కేటాయించాలని ప్రైవేటీకరణ చేసేందుకు ఒక ప్రణాళిక ప్రకారమే కేంద్రం వేలంపాట నిర్వహిస్తోందని దాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ప్రారంభించిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్రను తమ్మినేని వీరభద్రం బెల్లంపల్లిలో ప్రారంభించారని అది ఐదవ తేదీనాడు కొత్తగూడెం చేరుతుందని అక్కడ నిర్వహించే సభను సింగరేణి కార్మికులు ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య తెలిపారు ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొగ్గు బ్లాకులను నేరుగా సింగరేణికి కేటాయించాలని వేలం పాటలు ఆపాలని కార్మికుల తరఫున డిమాండ్ చేస్తున్నామని సింగరేణి మనుగడను ప్రశ్నాకరం చేస్తే సహించబోమని ఆయన

పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ఎస్ వీరయ్య గారు అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాలు గారు ఆశయ్య గారు ముగ్గుల్ నేతృత్వంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు ఐదవ తారీఖు వరకు సింగరేణి మైన్స్ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా కలుపుతూ గుర్తింపుగా పంతొమ్మిది వందల ఐదవ తారీఖున బహిరంగ సభ అనేటటువంటి ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది ఈ యొక్క జాతా కార్యక్రమం ద్వారా ఈరోజు మొత్తం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా ఈరోజు సమాజానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుందనేటువంటి అంశాలని యాత్ర సందర్భంలో వివరించడం అనేటం జరుగుతుంది ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గడిచినటువంటి పది సంవత్సరాలుగా విదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలు మొత్తం కూడా ప్రైవేట్ ప్రైవేటీకరి సందర్భం ఉంది అందులో భాగంగానే ఇప్పటికే తొమ్మిది సార్లు వేలపాట్లు దేశవ్యాప్తంగా నిర్వహించి నూట కుటుంబావాన్ని ప్రైవేటీకరించారు పదో వ్యక్తులు జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణలో మొత్తం అరవై ఏడు కుటుంబాలకుని ప్రైవేటీకరించడం కోసం ఇవాళ వేల కోట్ల నిర్వహిస్తున్నారు ఇందులో తెలంగాణకు చెందినటువంటి మన మంచిర్యాల జిల్లా దాణపల్లి బొగ్గు కూడా ఇవాళ ప్రైవేట్ చేస్తున్న గతంలోనే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో జీఆర్ఎస్ మన సత్పల్లిలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్ త్రీ పక్కన ఉన్నటువంటి భయగుడం బొగ్గు బ్లాక్ త్రీని కూడా తెల్లపాటా నిర్వహించినటువంటి సందర్భం ఈరోజు బొత్తుకు వెలికి కోసమే ఏర్పడిన ఏర్పాటు పనిచేస్తున్నటువంటి సింగరేణి సంస్థ ఉన్న తర్వాత ఇవాళ సింగరేణి సంస్థ అన్వేషం చేసి భక్కులు ఎక్కడ నిలబడన్నాయనేటటువంటి మొత్తం కనుక్కున్న తర్వాత ఇవాళ అట్లాంటి బ్లాక్ ఇవాళ వేల పాటు నిర్వహించి ప్రైవేట్ పెట్టుబడిదారులకు కట్టబెట్టేటటువంటి విధానం ఏదైతే ఉందో దీని ఫలితంగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా నిర్వీర్యమైపోతున్నటువంటి పరిస్థితి అనేటటువంటి ఇప్పుడైతే సింగరేణి ఏర్పడిన తర్వాత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వచ్చేటటువంటి లాభాలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం రాష్ట్రం ఇవాళ లాభాలు ఉంది పన్ను రోజు రెండవ వైపున ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు వాళ్ళ సింగరెడ్డికి బకాయపడ్డటువంటి ఇది ప్రభుత్వ రంగం సంస్థ కాబట్టి వచ్చేటటువంటి లాభాలు కూడా ప్రభుత్వాలు వాడుకొని సమాజ అభివృద్ధి కోసం ఖర్చు చేసేటటువంటి అవకాశం అనేటటువంటి ప్రైవేట్ వ్యక్తులకి దాళాధత్తులు చేసిన తర్వాత ఆ రకమైనటువంటి అవకాశం అనేటటువంటి లేదు ఇవాళ ప్రధానంగా తెలంగాణ క్లిష్టంలో వాళ్ళ విద్యుత్ అనే పరిశ్రమ మొత్తం కూడా డబ్బు ఆధారితమైనటువంటి పరిశ్రమలుగా ఇవాళ ఉన్నాయి వాళ్ళ సింగరేణిలో ఈ డొగ్గు అంటే సింగరేణి ప్రభుత్వ రంగంలో ఉండబట్టి డబ్బు అనేటటువంటి తక్కువ రేట్స్ వాళ్ళ మన విద్యుత్ ఇద్దరిస్థితి వాళ్ళ సప్లై చేయడం అనేటటువంటి జరుగుతుంది కేవలం రెండు వేల మూడున్నర వేల ఒక టన్ను చొప్పున వాళ్ళ సప్లై చేస్తామంటే అదే అలానే మన కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక టన్ను పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున వాళ్ళ అదాని దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది ఇంత తక్కువ ఖర్చుతో మన సింగరేణి ఇచ్చేటటువంటి బొగ్గు ఏదైతే ఉందో అది ఈ సమాజానికి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నారనేటువంటి కూడా వాళ్ళ ప్రభుత్వాలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి గురించబడుతున్నారు యంత్రాల ప్రవేశ రాకపోతే ఇవాళ ఒక నాలుగు లక్ష పదహారు వేల మంది ఉన్నటువంటి వాళ్ళ నలభై వేలకి గురించబడినటువంటి మరోవైపు ఉత్పత్తి అనేటటువంటి అదే సందర్భంలో కాంట్రాక్ట్ వర్కర్సు పని పర్మనెంట్ కార్మికులతో పాటు వాళ్ళ పనిచేస్తున్నటువంటి ప్రయత్నం వీళ్ళ యొక్క శ్రమ దొంగి వాళ్ళ పెద్ద ఎత్తున లాభాలైనటువంటి ప్రయత్నం అందుకనే వాళ్ళ సిబ్బంది ఈ యాత్ర ద్వారా ఒక ముఖ్యమైనటువంటి కొన్ని రిమాండ్స్ని ఇలా ముందు ఇచ్చేటటువంటి జరుగుతుంది తక్షణమే సంబంధించినటువంటి ఏదైతే దొంగి ప్రాబ్లం జాతర ప్రైవేటీకరణని నిలిపివేయాలి సింగరేణి సంస్థకే దాన్ని సావల్లి ఊరు వెలికి తిద్ద కార్యక్రమం అనేటటువంటిది కేటాయించాలి అనేటటువంటిది ప్రధానమైనటువంటిది అట్లాగే ఇవాళ ఊరు అంటే ఇంత పెద్ద ఎత్తున జీవితాంతం అరవై సంవత్సరాల పైగా ఇవాళ సంస్థలో పనిచేసి అటువంటి కార్మికులకి మళ్ళీ దిగిపోయిన తర్వాత ఇల్లు లేనటువంటి కోసం లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి అందుకనే సంతృప్తి కళ అనేటటువంటిది కార్మికులకి కోట కేటాయించాలనేటటువంటి దీంతో పాటు పర్మనెంట్ కార్మికులకి యొక్క వేతనాన్ని దంచడం వాళ్ళని పర్మనెంట్ చేయడం అనేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ని పర్మనెంట్ చేయడం అలాగే వేతనాలు దంచడం అనేటటువంటితో పాటు ఇవాళ బెడ్స్పై పన్ను అనేటటువంటిది విధిస్తున్నారు పోలీయాలో మాదిరినే ఇక్కడ కూడా ఆ శిఖరే సంస్థ దాన్ని భరించాలనేటటువంటి డిమాండ్ని ఇవాళ ఉంచుతున్న ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ దీన్ని వ్యతిరేకంగా వ్యతిరేకిస్తాన మాటలు చెప్పడం కాదు ఇవాళ అవకాశం అనేది అసెంబ్లీ జరుగుతుంది ఈ అసెంబ్లీ సెషన్లోనే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ స్నానపల్లి కోట్లు సంబంధించినటువంటి దాన్ని సిగరేంటి కేటాయించాలి ఆప్షన్లో పాల్గొనడానికి ఏం లేదు అనేటటువంటి తీర్మానం చేసి అఖిల పక్షానికి తీసుకెళ్లాలనేటటువంటి కూడా ఈరోజు ఇవాళ సిపి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అందుకోసం ఈ యాత్రని జయప్రదం చేయడంతో పాటు ఐదో తారీఖున మూడు గంటలకి మనం రైల్వే స్టేషన్ సెంటర్లో జరిగేటటువంటి ముజింపు బహిరంగ సభలో సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు మాజీ ఎంపీ అట్లాగే పల్లెనూరులో సభ్యులు విజయరాఘవన్ గారు అట్లాగే సుదర్శుని గారు యాత్ర పాల్గొంటున్నటువంటి ఈ సభను కూడా జయప్రదం చేసి సింగరేణి ప్రవీణీకరణకి అడ్డుకట్టేసేటటువంటి పద్ధతిలో కార్మిక వర్గం అట్లాగే ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలనేటటువంటి బుద్ధి ద్వారా ప్రజా కావాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు